ఈ కాలంలో ప్రతి ఒక్కరి ఇంట్లో ఏదో ఒక జంతువుని పెంచుకుంటున్నారు. ముఖ్యంగా కుక్కలని పెంచుకుంటున్నారు. ఇంకా కుక్కలని పెంచుకోవడం అంటే ప్రతి ఒక్కరికి ఇష్టం. అండ్ అలానే ఎవరి ఇంట్లో అయితే కుక్కలని పెంచుకుంటారో వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. అలానే వాళ్ళ ఇంటిని చెడు కళ్ళ నుండి కాపాడుతుంది. అంటే ఎవరైనా మన ఇంట్లో చెడుగా అవ్వాలని కోరుకుంటే వాటి నుండి కాపాడుతుంది. మన ఇంటికి సంబంధించిన డబ్బుని ఎక్కడికి వెళ్లకుండా, అంటే వృధా అవ్వకుండా సురక్షితంగా ఉంచుతుంది. అదే కాకుండా కుక్కలని మన ఇంట్లో పెంచుకోవడం వల్ల మనం పెట్టిన వ్యాపారంలో ఎక్కువ లాభాలు వచ్చేటట్టు చేస్తుంది. అలాంటి కుక్కలు మనకే కాదు శివుడికి కూడా చాలా ఇష్టం. అండ్ ఎవరైతే కుక్కలని కాపాడతారో అలాంటి వాళ్ళకి శివుడు ప్రతి పనిలో సహాయం చేస్తారంట. అయితే అసలు శివుడికి కుక్కలంటే ఎందుకంత ఇష్టం? అండ్ కాలభైరవుడి వాహనం కుక్క కాబట్టి కుక్కలని కాపాడితే మనకి ఎలాంటి వరాలు వస్తాయి? ఈ వీడియోలో శివుడికి కుక్కలు ఎందుకు ఇష్టం అన్న దాని గురించి పూర్తిగా చెప్తాను. వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. లేట్ చేయకుండా టాపిక్ లోకి వెళ్దాం. Hi friends, this is your Tarun and you are watching VANJARI TARUN FACTS YouTube channel. కుక్కలని పెంచాలని పిల్లల నుండి పెద్దల వరకు ప్రతి ఒక్కరికి ఇష్టం ఉంటుంది. అండ్ చాలా మంది వాళ్ళ ఇండ్లలో 2-3 కుక్కలని కూడా పెంచుకుంటారు. అయితే కుక్కలలో ముఖ్యంగా 3 లక్షణాలు ఉంటాయి: Loyalty, protection and companionship. Loyalty అంటే మీరు గమనించండి, ఒక కుక్క గనక మన దగ్గర చిన్నప్పటి నుండి ఉంటే అది చనిపోయే వరకు మనతోనే ఉంటుంది. మనతో ఉండడం దానికి కష్టమైనా సరే అది మనతోనే ఉంటుంది. అది వేరే వాళ్ళు మంచిగా చూసినా సరే అది ఎక్కడికి వెళ్లకుండా మీరు పెట్టింది ఒక బిస్కెట్ అయినా సరే అది దానిని తిని మరి మనతోనే ఉంటుంది. అండ్ కొన్నిసార్లు కొందరు కుక్కలని కొన్ని రోజులు పెంచిన తర్వాత వాటిని ఎక్కడనో వదిలేసి వస్తారు. కానీ ఆ కుక్క మాత్రం తిరిగి ఆ ఓనర్ యొక్క ఇంటికే వస్తుంది. వేరే జంతువులు కుక్కలున్నంత లాయల్ గా ఉండవు. Next protection. Protection గురించి ఎక్కువ చెప్పను, ఎందుకంటే కుక్కలు మనని ఎలా రక్షిస్తాయో మీ అందరికీ తెలిసే ఉంటుంది. కుక్కలు కేవలం మననే కాకుండా 24 గంటలు మన ఇంటిని కూడా కాపాడుతుంది. అదే విధంగా మన ఇంట్లో ఎవరైనా చిన్న పిల్లలు ఉంటే వాళ్ళని మాత్రం ఒక మనిషి కంటే మంచిగా చూసుకుంటుంది. కుక్కలు ఉండంగా మన ఇంట్లో దొంగలు పడాలి అన్నా కూడా కష్టమే. అందుకే దొంగలు కుక్కలు ఉన్న ఇండ్లలో పడరు. లాస్ట్ the companionship. Simple గా చెప్పాలి అంటే ఫ్రెండ్షిప్. మనకు గనక ఏమైనా టెన్షన్ ఉన్నా లేదా ఏమైనా స్ట్రెస్ ఉన్నా మనం గనక కుక్కలతో ఆడుకుంటే మనకున్న టెన్షన్ మొత్తం పోతుంది. అలానే మనకి ఎవ్వరు లేని సమయంలో జస్ట్ మన పక్కన ఒక కుక్క ఉంటే చాలు, ఒంటరిగా ఉన్న బాధ మొత్తం పోతుంది. మన ఇంట్లో ఒక కుక్క ఉంటే చాలు, దాని వల్ల మన మూడ్ అలానే మన మెంటల్ స్టేట్ ఎలా ఉన్నా కూడా సెట్ అవుతుంది. అందుకే కుక్కలు ఉన్న ఇంట్లో ఎప్పుడు చూసినా ఎంజాయ్మెంట్ ఉంటుంది. ఇంతసేపు కుక్కలకి ఉన్న లక్షణాల గురించి మాట్లాడినాం కదా, ఇంకా ఇప్పుడు శివుడికి కుక్కలు ఎందుకు ఇష్టమో మాట్లాడదాం. దీని వెనుక ఒక చిన్న స్టోరీ ఉంటుంది. ఒక రోజు మనకి వచ్చినట్టే శివుడి పుత్రుడైన గణపతికి కూడా ఇదే డౌట్ వస్తుంది. అప్పుడు గణపతి శివుడితో ఇలా అంటాడు, నాన్న మీకు అలానే మీ రూపమైన కాలభైరవుడికి కుక్కలంటే ఎందుకంత ఇష్టం అన్నప్పుడు శివుడు ఇలా సమాధానమిస్తాడు, కుక్కలు మన వద్ద ఉన్నప్పుడు మన జీవితంలో పెద్ద పెద్ద అప్పులు జరగవు. కుక్కలు పెంచుకునే వాళ్ళు గనక వ్యాపారం చేస్తే వాళ్ళకి ఎక్కువ లాభాలు వస్తాయి. అలానే ఇంట్లో ఎవరికైనా బాగోలేకపోతే కుక్కలు గనక వాళ్ళ దగ్గరికి వెళ్లి పడుకుంటే వాళ్ళ రోగాలు నయమవుతాయి. కుక్కలు ఉన్న ఇంటికి ఎటువంటి చెడు దిష్టి అలానే నరదిష్టి తలగదు. అలానే శని దేవుడి ప్రభావం కూడా చాలా తక్కువగా ఉంటుంది. కుక్కలు మనకి వచ్చే ప్రమాదకరమైన రోగాలని వాటిపైన వేసుకుంటాయి. అందుకే కొన్ని కుక్కలు తొందరగా చనిపోతాయి. కుక్క ఇన్ని విధాలుగా మనకి సహాయపడుతుంది, మనని రక్షిస్తుంది. కుక్కలు ఉండడం వల్ల మన జీవితంలో చాలా మార్పులు వస్తాయి. అందుకే నాకు మరియు కాలభైరవుడికి కుక్కలు అంటే చాలా ఇష్టమని శివుడు సమాధానమిస్తాడు. అలానే శివుడు ఏమంటాడు అంటే, ఎవరైతే కుక్కలని కాపాడుతారో లేదా ఎవరైతే కుక్కలని పెంచుకుంటారో వాళ్ళకి ఎప్పుడు శివుడి ఆశీస్సులు అలానే కాలభైరవుడి ఆశీస్సులు ఉంటాయని శివుడు అంటాడు. వాళ్ళ ఇంట్లో ఎప్పటికీ సంతోషం ఉండే విధంగా దీవెనలిస్తాడు అంట. అందుకే చాలా మంది కుక్కలని పెంచాలని అనుకుంటారు. సో ఫ్రెండ్స్, విన్నారు కదా ఈ స్టోరీ. అండ్ మీరు కూడా కుక్కలని పెంచుకుంటున్నారా? అయితే మీ కుక్క పేరు కమెంట్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ని మిస్ అవ్వద్దు అంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని ఆన్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.